Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఐదో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు, ముందు ఇరవై ఐదు, లాస్ట్ ఇరవై ఐదు. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్దామండి. కోవిడ్ విషయానికి వెళ్తే, కోవిడ్ విషయానికి వెళ్ళే ముందు నిన్న అద్నాని కసాయి గారు వీడియో పెట్టాను కదండి, గల్ఫ్ దేశాల్లో ఒకప్పుడు అత్యంత ధనవంతుడు పేదోడు అయిపోయాడని చెప్పి. సో వీడియోకి చాలామంది కామెంట్లు పెట్టారు, టిక్టాక్లోనే పెట్టారు, యూట్యూబ్లోనే పెట్టారండి. ఇందులో ఒక మిత్రుడు మాత్రం చాలా వెరైటీగా పెట్టాడండి. సో ఈ దీనికోసం రేపు మాట్లాడుకుందాం. రేపు ఎలాగో స్టాక్ మార్కెట్ ఉండదు కాబట్టి ఖాళీగానే ఉంటారు, రేపు మాట్లాడుకుందాం దానికోసం. సో ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే నేను మొన్న అనసూయ అని ఒక మహిళ హాస్పిటల్లో ఉంది, ఆమె యొక్క వివరాలు కుటుంబీకులు తెలియ తెలియరావట్లేదు అని చెప్పి వీడియో పెట్టాను కదా. ఒక మిత్రుడు స్పందించి హాస్పిటల్కి వెళ్ళి సో ఆ ఫోన్ నెంబర్లతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడించాడంట, ఆవిడతో మాట్లాడించాడంట. చాలా చాలా thank you bro, video పెట్టిన రెస్పాండ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడించేందుకు. అతని పేరు చెప్పుకోవడానికి అతనికి ఇష్టం లేదు కాబట్టి అతని పేరు చెప్పట్లేదు. చాలా చాలా thank you bro. Okay, మా ఛానల్ తరపు నుంచి ప్రత్యేకంగా thanks మీకు. నెక్స్ట్ మినిస్ట్రీ వారు హల్ సభలో క్రాక్డౌన్ నిర్వహించారండి. చాలామందిని అదుపులోకి తీసుకున్నారు హల్సభ ఏరియాలో. నెక్స్ట్ పోలీసులు, దొంగ పోలీసులు, సో ఫేక్ పోలీసులు అండి. ఫేక్ పోలీసులు వీడియో కాల్ చేస్తున్నారు. సో వీడియో కాల్ చేసి అమాయకుల్ని మోసాలు చేస్తున్నారండి. మో ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. కొందరు తెలియక అవేర్నెస్ లేక ఆ దొంగ పోలీసులకి వీళ్ళ యొక్క పర్సనల్ వివరాలు కూడా షేర్ చేస్తున్నారు. సివిల్ ఐడి నెంబర్లు, ఇంకేవో రకరకాల వివరాలు షేర్ చేస్తున్నారు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే coach engineered coach engineered solution American company సౌదీలో ఉందా? ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తుంది అయితే తెలియచేయండి. సో ఒక మిత్రుడికి ఏదో జాబ్ వచ్చినట్టు ఉందండి ఈ కంపెనీలో. తర్వాత ఫోర్స్ లేబర్, బలవంతపు బలవంతంగా పని చేస్తారు కదండి. కపిల్ కానీ కంపెనీస్ కానీ ఎనిమిది గంటలు డ్యూటీ అంటే పది గంటలు చేయించడం, ఆ రెండు గంటలకు ఓవర్ టైం ఇవ్వ ఇవ్వకపోవడం, పన్నెండు గంటలు పని చేయించడం, నాలుగు గంటలు ఓవర్ టైం ఇవ్వకపోవడం, ఇటువంటి పనులు చేయడానికి లేదని కొత్త చట్టం తీసుకొచ్చారు మనకు సౌదీలో. ఎవరైనా ఫోర్స్డ్ లేబర్, బలవంతంగా కార్మికులను నిర్బంధించి పని చేస్తే వాళ్ళు సదరు లేబర్ కోర్టుకు వెళ్ళొచ్చు, వాళ్ళకి న్యాయం జరుగుతుంది. ఓకే, న్యాయం జరుగుతుందంటే వాళ్ళు వేరే కంపెనీకి మారిపోవచ్చు, లేదా కంపెనీ వదిలేసి వెళ్ళిపోవచ్చు. ఎటువంటి పనిష్మెంట్ లేకుండా, శిక్షలు లేకుండా అనమాట. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వెళ్ళిపోవచ్చు. ఫోర్స్డ్ లేబర్ని బంద్ చేయాలని చెప్పి ఒక చట్టం తీసుకొచ్చారు సౌదీలో. ఇది ముఖ్యమైన విషయం అండి నిజంగా. ఎందుకంటే చాలా చోట్ల జరుగుతుంది. ఎనిమిది గంటలు డ్యూటీ పది గంటలు పని చేస్తారు, రెండు గంటలు చేస్తే ఇది ఓవర్ టైం ఇవ్వరు అనమాట. సో ఇలాంటివి జరగకుండా ఉండడానికి, ఎందుకంటే రాబోయే రోజుల్లో యూరోపియన్ వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది సౌదీ దేశంలో. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే అల్కోస్ ప్రాంతంలో ఒక ఇరవై ఐదు సంవత్సరాల ఒక తెలంగాణ వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని చెప్పి ఒక న్యూస్ వచ్చిందండి. అతని ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. అతనికి ఏ కష్టం వచ్చిందో తెలియదు. నెక్స్ట్, చిన్న పిల్లల పట్ల చిన్న పిల్లల పట్ల ఎవరైనా ఎబ్యూస్గా ఎబ్యూస్ పనులు చేస్తే అటువంటి వారికి కఠిన శిక్షలు విధిస్తారు యుఏలో. తర్వాత ఎరుపు రంగు గల ఆహారాన్ని ఎరుపు రంగు గల ఆహారాన్ని తీసుకుంటే ఆరోగ్యానికి హానికరం అని చెప్పి ఒకప్పుడు ఆర్టికల్ వచ్చిందండి. సో దాన్ని మినిస్టర్ వారు కొట్టిపారేశారు, అటువంటిది ఏమీ లేదు. సో ఎరుపు రంగు ఆహారం తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదని తెలియజేశారు. తర్వాత సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ యుఏ వారు యాభై వసంతాలు పూర్తి చేస్తున్న కారణంగా షేక్ మహమ్మద్ గారి చిత్ర చిత్రంతో ఒక కాయిన్ని విడుదల చేశారు సో మనకి యుఏలో. తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్లో ఒక న్యూస్ చదివానండి. అరటి పండు పైన ట్యాక్స్, అరటి పండు బజ్జీలు, ముగ్గుపోయిన అరటి పండులతో కూడా బజ్జీలు వేస్తారు. ఎవరైనా కేరళ వాళ్ళు తింటారు. సో సో ఇది సౌత్ ఇండియాలో ఒక అంటే కేరళ వాళ్ళు ఒక ఫేమస్ డిష్. సో దీనిపైన ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ అని చెప్పి వామన చదివానండి మరి. సో దీనికోసం పూర్తిగా తెలుసుకుని చెప్తాను. తర్వాత ఆర్ఓపి అధికారులు స్టంట్స్, కారులతో స్టంట్ స్టంట్ చేస్తూ noise pollution pollution noise pollution చేస్తున్న కొందరిని అరెస్ట్ చేశారు ఆర్ఓపి అధికారులు. తర్వాత solar power solar power produce చేసే ప్రాజెక్టులు భారీగా రాబోతున్నాయి మనకి ఓమన్లో. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే డెలివరీ డ్రైవర్స్ రూల్స్ వైలేషన్ చేస్తున్నారని చెప్పి క్రాక్ డౌన్ నిర్వహించి చాలామందిని అరెస్ట్ చేశారు. గత నాలుగు సంవత్సరాల్లో పదమూడు వేల ఏడు వందల నమోషన్ వైలేషన్ నమోదయ్యే డెలివరీ డ్రైవర్స్వే. అయితే ఫుట్పాత్ పైన నడిచి వెళ్ళే ఫుట్పాత్ పైన కూడా బైక్ నడుపుతారు డ్రైవర్ డెలివరీ డ్రైవర్స్. ఆ విధంగా నడపాలని లేదు, ఆ విధంగా నడిపితే ఫైన్లు వేస్తారు. మన తెలుగు వారు ఎవరు నడిపితే జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్, ఇండియన్ ఎంబాసీ వద్ద రేపు పొద్దున్న ఏడు గంటలకి జెండా వందనం చేస్తారు, రిపబ్లిక్ డే కాబట్టి. తర్వాత హెచ్ఎం కిమ్ గారు ప్యారిస్ పర్యటనకు వెళ్ళారండి. సో ఎన్నో రకాల ద్వైపాక్షిక సంబంధాలపైన, వ్యాపార లావాదేవీలపైన, సో ఇరు దేశాల తత్సంబంధాలపైన చర్చలు జరిపారు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే లూసాలి వండర్ల్యాండ్. సో కేవలం టికెట్ తొంభై తొమ్మిది రియాల మాత్రమే. అన్ని రకాల రైళ్లు ఇందులో పాల్గొచ్చ పాల్గొనొచ్చండి. తొంభై తొమ్మిది రియాలకి మొత్తం అన్నీ అనమాట. సో తర్వాత ఆన్లైన్ లింక్స్ ద్వారా, సో ఏదైనా మీకు షాపింగ్స్ కానీ మరి ఇతర ఆన్లైన్ లింక్స్ ద్వారా మీ యొక్క గుప్త సమాచారాన్ని, అంటే బ్యాంక్స్ వాటి వివరాలకు సంబంధించిన సమాచారాన్ని ఇవ్వకూడదని చెప్పి మినిస్ట్రీ వారు మరీ మరీ తెలియజేశారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మినిస్ట్రీ వారు తెలియజేశారండి, ప్రమాదకరమైన జాతి జంతువులు ఏమైనా ఉంటే వాటిని రిజిస్టర్ చేసుకోవాలంట. తర్వాత అబ్దుల్ అజీజ్ రోడ్డు టెంపరీ క్లోజ్గా ఉంటుంది. అటువైపు వెళ్ళే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఒకటి రెండు సార్లు చూసుకుని, ట్రాఫిక్ డ్రైవర్స్లు ఉంటాయి, చూసుకుని వెళ్ళాలి. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.